Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజులాగా అనమాట. సో మార్నింగ్ పూజ, ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఏం చేశాను and evening snacks. So morning నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ ఇంకా సాటర్డే అంటే పూజ చేసుకుంటాను కదా, సో పూల కోసం అయితే పూలు కొద్దామని వచ్చాను. వెతుక్కుంటున్నాను అనమాట, ఎక్కడన్నా ఉంటాయా ఉంటాయా అని చెప్పేసి. చాలా ఉంటాయండి, కాకపోతే మామయ్య ముందు చేసేస్తారు కదా, సో అన్నీ కూడా కోసుకొచ్చేసి మామయ్య పెట్టేస్తారనమాట. సో మళ్ళీ నేను చేసుకోవాలి అన్నప్పుడు మళ్ళీ వెళ్ళి చూస్తాను, అక్కడక్కడ ఉంటాయి వెన్నముద్దు పూలు ఉంటాయి కదా, అవైతే ఉంటాయి అన్నమాట. సో ఇంకా పూలు అలాగే ఇంకా తులసి దళాలు కూడా కోస్తున్నాను. అంటే ఇంకా వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో కట్టిన మాల అంటే చాలా ఇష్టం కదా. మాల అట్లా అయితే ఏమీ కట్టలేదు కానీ బట్ జస్ట్ పూల్లాగా పెట్టేస్తాను అనమాట తులసి దళాలు కూడా. సో అది ఇంకా అట్లాగా పూజ అయితే చేసుకుంటూ ఉన్నానండి. వాస్విక్ అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోయిన తర్వాతే ఫస్ట్ వాడి పని చూస్తాను. వాడు వెళ్ళిపోయిన తర్వాతే ఇంకా నేను గబగబా ఫ్రెష్ అయిపోయి ఇంక ఇట్లాగా పూజ అయితే చేసేసుకుంటాను అనమాట. ఆల్మోస్ట్ నైన్ నైన్ ఫిఫ్టీన్ కల్లా కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను. నైన్ ఫిఫ్టీన్ కల్లా కంప్లీట్ చేస్తాను. మామయ్య చేసేస్తారు నాకంటే ముందే. మామయ్య చేసిన తర్వాత మళ్ళీ నేనైతే ఇట్లా చేసుకుంటాను అన్నమాట. సో అది ఇంకా అట్లా పూజ అయితే చేసేసుకున్నాను. మార్నింగ్ మార్నింగ్ చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది పూజ చేసుకున్న రోజు మాత్రం, మనసుకు కూడా అదైతే తెలియని హాయిగా ఉంటుంది అనమాట. సో ఇంకా తర్వాత అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇవాళ ఇడ్లీ అనమాట. ఇవేంటంటే పొట్టుపప్పుతో చేసిన ఇడ్లీ, గుళ్ళు అయిపోయాయి. సో అందుకని పొట్టుపప్పు ఉంటే ఇంకా అవి వేసామన్నమాట, అందుకే కొంచెం అట్లా ఉన్నాయి. ఇవి మార్నింగ్ వాస్వికి వెళ్ళేటప్పుడు వేసాను అనమాట. ఇప్పుడు నేను తినేసరికి కంప్లీట్గా చల్లారిపోయి ఉంటాయి. నాకు బేసిక్గా ఇడ్లీ అసలు అంతగా మింగుడు పడదు. దోశ కానీ చపాతి పూరి అన్ని ఆయిల్ ఫుడ్ ఇట్లాంటివి అయితే బాగా దిగుతాయి కానీ ఇడ్లీ ఎందుకు అంతగా అసలు తినబుద్ధి అవ్వదు అనమాట. ఇంక కంప్లీట్గా చల్లారిపోయి ఉంటే అసలు తినబుద్ధి అవ్వదు. అందుకే మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టేశాను. అంటే ఇడ్లీ పాత్రలోనే ఉంటాయి, అడుగున కొంచెం వాటర్ కూడా ఉంటాయి కదా, అందుకే ఒక టూ త్రీ మినిట్స్ మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి కొంచెం వేడి చేసుకొని తిన్నాను అనమాట. సో లేకపోతే అసలు తినబుద్ధి అవ్వదు. పల్లి చట్నీ అలాగే కొబ్బరి కారం వేసుకొని తిన్నాను. కొబ్బరి కారం రెసిపీ షేర్ చేయమని అడిగారు కదా, సో కొంచెమే కొంచెం ఉందండి కారము, అది అయిపోయిన తర్వాత తప్పకుండా నేనైతే షేర్ చేస్తాను. సో ఇంకా తినేసాను. తిన్న తర్వాత ఇక్కడ ఏంటంటే పిల్లలవి టవల్స్ వాష్ చేసి ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ అట్లా అయితే అవుతుంది. అందుకే ఒకసారి ఏం చేశానంటే వేడి నీళ్ళలో నానబెట్టేసాను అనమాట. పిల్లలు కదా, సో వేడి నీళ్ళలో నానబెట్టేసి కొంచెం సర్ఫ్ వేసేసి నానబెట్టేసాను. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానిన తర్వాత ఇంకా వాటర్ మొత్తాన్ని కూడా పిండేసేసి మళ్ళీ మెషిన్లో అయితే వేసేసాను. నార్మల్గా అనుకోండి అర అంటే టవల్సే కదా వాష్ చేస్తాను. కాకపోతే ఈ మధ్య చెప్పాను కదా కాళ్ళకి అట్లా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయని చెప్పేసి, సో ఇట్లానే సర్ఫ్ నీళ్ళు సోప్ నీళ్ళు పడడం వల్ల అట్లయితే వస్తున్నాయంట. సో అందుకని అంత రిస్క్ తీసుకోక ఇంకా మెషిన్లో అయితే వేసేసి క్విక్ వాష్ పెట్టేస్తాను అనమాట. జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అట్లాగే ఇంకా వాష్ అయిపోతాయి. సో టవల్స్తో పాటు ఒక దుప్పట కూడా ఉంటే ఇంకా అది కూడా వేసేసాను. పనిలో పని వేడి నీళ్ళలో నానపెట్టేసి ఆ వాటర్ మొత్తాన్ని పిండేసి మెషిన్లో వేసేసి క్విక్ వాష్ పెట్టేశాను అనమాట. సో ఇంకా అక్కడైతే అవి కూడా అవుతూ ఉన్నాయి. ఇంక ఇక్కడైతే లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ అయితే సింపుల్గా సాంబార్ రైస్ చేసేస్తున్నానండి. యాక్చువల్గా సాటర్డే అంటే మేము ఎక్కువగా పప్పు చారు ఇట్లానే సాంబారు లేదంటే పప్పు బెల్లం చారు ఇట్లా ఏదో ఒకటి చేసుకుంటాము. కాకపోతే ఇవాళ అయితే సాంబార్ రైస్ చేస్తున్నాను అనమాట. సో దానికోసం ఇక్కడ ఏంటి అంటే one glass rice one glass కందిపప్పు, అంటే రెండు కూడా ఈక్వల్ రేషియోలో ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా వాటర్ మొత్తాన్ని కూడా స్ట్రెయిన్ చేసుకొని ఇంకా కుక్కర్లో అయితే వేసేసుకున్నాను. అందులోనే ఒక గ్లాస్కి త్రీ గ్లాసెస్ చొప్పున వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. అంటే వన్ is to three రేషియోలో వాటర్ వేసేసుకొని నేను టూ గ్లాసెస్ కదా సిక్స్ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకొని అందులో కొంచెం పసుపు అలాగే ఈ రైస్కి సరిపడా సాల్ట్ కొంచెమే కొంచెం వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసేసి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ అయితే రానివ్వాలి. సో ఇంక ఈ లోపు ఏంటి అంటే ఇక్కడ సాంబార్ పౌడర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సాంబార్ పౌడర్ కూడా అయిపోయిందండి. సో ఇంకా అక్కడ రైస్ కుక్ అయ్యే లోపల ఇంక ఈ పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. సో ఇంకా దీనికోసం ఏంటి అంటే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కందిపప్పు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు మినప గుళ్ళు, గుళ్ళుంటే వేసుకోండి, గుళ్ళు లేవని చెప్పాను కదా, అందుకే నేనైతే పొట్టుపప్పు వేసుకున్నాను. అలాగే ఒక సిక్స్ స్పూన్స్ వరకు ధనియాలు అయితే వేసుకున్నాను. అంటే వన్ స్పూన్కి ఫోర్ స్పూన్స్ చొప్పున వేసుకోవాలన్నమాట. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను కదా, అందుకని సిక్స్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక వన్ స్పూన్ వరకు మిరియాలు, కారానికి తగ్గట్టు ఒక ఐదు ఆరు ఎండుమిర్చి వేసేసుకొని అవన్నీ మంచి ఎరోమా వచ్చేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే బాగా రోస్ట్ చేసుకోవాలి. సో అవన్నీ మంచిగా రోస్ట్ అయిన తర్వాత ఒక ఐదు ఆరు రెమ్మల వరకు కరివేపాకు, అలాగే చిటికెడు పసుపు వేసేసి కరివేపాకు క్రిస్పీ అయ్యేంత వరకు కనుక రోస్ట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుంటే మనకి సాంబార్ పౌడర్ రెడీ అనమాట. సో అందరూ చేస్తూనే ఉంటారు, బట్ ఎవరికన్నా తెలియకపోతే షేర్ చేసినట్లు ఉంటుందిలే అని చెప్పేసి అట్లా ఎటు చేశాను కదా అని చూపించాను. సో ఇంకా తర్వాత అయితే ఇదిగోండి రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇంకా తర్వాత అయితే ఇక్కడ ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో పోపు పెట్టేసుకున్నాను. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, అలాగే కరివేపాకు వేసేసుకొని అందులోనే సాంబార్ రైస్ కదా, సో మన దగ్గర అవైలబుల్గా ఉన్న వెజిటేబుల్స్ ఏమైనా వేసుకోవచ్చు, ఒక కాకరకాయ తప్ప. నేనైతే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసాను. ఆనియన్స్ జస్ట్ ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత క్యారెట్, అలాగే బీన్స్, పొటాటో, ఇంకేం వేసాను, దొండకాయ దొండకాయలు ఒక మూడు మా చెట్లు ఉంటే, అంటే మా దొండ తెక్కే ఉంటే ఒక మూడు కట్ చేసుకొచ్చి దొండకాయలు కూడా వేసాను అనమాట. సో క్యారెట్, బీన్స్, అలాగే పొటాటో, ఇంకా దొండకాయ వేసాను, అలాగే టొమాటో అనమాట. సో ఈ ఐదు ఉంటే నేనైతే ఈ ఐదు వేసాను. ఇంకేమున్నా వేసుకోవచ్చు, అంటే బెండకాయ, వంకాయ, అలాగే సొరకాయ, మునక్కాయ ఇట్లా ఏమున్నా వేసుకోవచ్చు. సో నేనైతే ఇవి వేసాను. అందులోనే కొంచెం పసుపు, కొంచెమే కొంచెం సాల్ట్, అంటే వెజిటబుల్స్ కొంచెం మగ్గడానికి, అలాగే కొంచెం ఇంగువ అనమాట. ఇంగువ కంపల్సరీ వేసుకోవాలి సాంబార్ రైస్కి, అప్పుడైతేనే టేస్ట్ చాలా బాగుంటుంది. సో వేసేసి మూత పెట్టేసేసి, అంటే ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టేసేసి ఆ వెజిటబుల్స్ అన్నిటిని కూడా కొంచెం మగ్గించుకోవాలి. అవన్నీ కొంచెం మగ్గిన తర్వాత ఇదిగోండి ఒక గ్లాసు ఇక్కడ ఒక అంటే మీడియం సైజు చింతపండు నానబెట్టేసుకొని ఆ గుజ్జు తీసి వేసుకున్నాను, ఒక గ్లాస్ వరకు వేసుకున్నాను. అందులోనే ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ కూడా వేసాను అనమాట. అంటే ఫస్ట్ ఒక గ్లాసే వేసాను, తర్వాత పులుపు చూసుకొని మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ అయితే అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట. సో పులుపు చూసుకొని వాటర్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఒక హాఫ్ గ్లాస్, ఒక పావు గ్లాస్ అట్లా. ఆ చింతపండు పులుసు అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసేసి అందులోనే టేస్ట్కి సరిపడా కారము, కారం ఎక్కువ వేయకండి, ఎక్కువ స్పైస్ ఉంటే బాగుండదు. కారమను టేస్ట్కి సరిపడా సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక వన్ స్పూన్ వరకు సాంబార్ పౌడరు, ఇందాక డ్రై రోస్ట్ చేసుకున్నాను కదా, సో వాటన్నిటిని కూడా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. సో ఒక వన్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ వేసేసి మూత పెట్టేసేసి బాయిలింగ్ రానివ్వండి. సో బాయిల్ అయిన తర్వాత ఇందాక మనం అంటే కుక్ చేసుకున్నాం కదా రైస్ అలాగే కందిపప్పు, సో అదేంటంటే మనకి మెత్తగా ఉడికిపోయి ఉంటుంది అనమాట. దాన్ని మనం ఇంకా స్మాష్ చేయాల్సిన అవసరమే లేదు. సో ఇంకా ఆ రైస్ మొత్తాన్ని కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవడమే. సో ఫైనల్గా ఏంటి అంటే ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. సో ఫైనల్ టెంపరింగ్గా తాలింపు కూడా వేసుకోవచ్చు, బట్ ఇంకా నేనైతే వేయలేదనమాట. అప్పటికే వాస్వికి వచ్చేసాడు. సో ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఇంకా అట్లా ఏం వేయలేదు. యాక్చువల్గా సాంబార్ రైస్ ఏంటంటే సాంబార్ కానీ పప్పుచారు కానీ చేస్తున్నాం అనుకోండి, నైట్ టైంకి మిగిలిపోతున్నాయి అనమాట. అంటే ఒక్కొక్క రోజు ఏదో ఒకటి బ్యాటర్ ఉందనుకోండి ఈవినింగ్ టైం, అంటే నేను మామయ్య అలాగే ఇంకా మా వారు ముగ్గురు కూడా ఒక్క పొద్దుగా తినేది. సో నైట్ టైం ఇంకా పిల్లలకే కదా అంటే మా అత్తయ్య మా అత్తయ్యకి ఆఫ్టర్నూన్ ఉందనుకోండి ఇంకా అది తినేస్తారు, ఇంకా పిల్లలకే కదా అన్నట్లు ఏదో ఒకటి ఇంకా టిఫిన్ చేయడము ఏదో ఒకటి చేయడం వల్ల ఇంకా చారు ఇంకంతా కూడా మిగిలిపోతున్నాయి అన్నమాట. సో ఇంకా అందుకని చెప్పేసేసి మిగిలిపోతున్నాయిలే అని ఇంక ఇవాళ అయితే ఇట్లాగా సాంబార్ రైస్ చేశాను. ఇంకా మా వారు కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళారనమాట. నాకు ఆఫ్టర్నూన్ లంచ్ వద్దని చెప్పేసి వెళ్ళిపోయారు. సో ఇంకా ఇంకా సాంబార్ ఏం చేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఏదైతే ఏంలే అని ఇంక ఇట్లా చేశాను. సో ఇంకా అది ఇంకా మా వాస్వికే వేసి ఇచ్చేసాను అనమాట. వాడు టీవీ ముందు కూర్చుంటే మాత్రం గంట పట్టిద్దండి తినడానికి. నేను పెడతానికేమో ఇంకా రేపు మండే నుంచి వాడికి ఫుల్ డేస్ అనమాట. ఆఫ్టర్నూన్ వాడికి స్కూల్లోనే ప్రొవైడ్ చేస్తారు, మరి తినాలి కదా, నేను పెడతా ఉంటే కుదరదు కదా, సో అక్కడ వాడు మళ్ళీ తినాలి కదా, అందుకని చెప్పేసేసి వాడిది వాడికే వేసి ఇచ్చేసాను. టీవీ ముందు కూర్చుంటే మాత్రం గంట పట్టిద్ది. వాడు తినే తిండి వాడు తినే తిండి చూస్తుంటే నాకు నీరసం వచ్చేస్తుంది అనమాట.
సో ఇంకా తప్పదు కాబట్టి వాడికే ఇచ్చేస్తే ఎలాగోలా తినేశాడు. ఇంకా తర్వాత నేను కూడా తిన్నాను. ఇంక ఇదిగోండి ఇక్కడైతే మీకు ఒక రెండు డ్రెస్సెస్ చూపిస్తాను. ఇవి నావి కాదులేండి, ఇవి మా అక్కవన్నమాట. అంటే అక్క వాళ్ళు పార్సిల్ వేయించుకుంటున్నారు. సో దానిలో భాగంగా ఒక రెండు డ్రెస్సెస్ అయితే తీసుకుంది. ఇవి యూట్యూబ్లోనే అనన్య కలెక్షన్ అనే పేజ్లో అయితే తీసుకుందనమాట. అంటే యూట్యూబ్లోనే. సో వాళ్ళు డైలీ రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టట్లేదు, లైవ్ కండక్ట్ చేస్తారంట. సో టూ థర్టీకో ఏమో ఇంకా ఆ లైవ్కి అటెండ్ అయ్యి మనకు కావాల్సినవి ఆ లైవ్లోనే బుక్ చేసుకోవాలి. అంటే వాళ్ళ వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మనకి ఇంకా పంపిస్తారనమాట. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదండి, మీకు తెలుస్తుందని చెప్తున్నాను అనమాట, అంతే. ఇదిగోండి డ్రెస్ అయితే చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. మెరూన్ కలరు, ఇది స్లీవ్లెస్ అనమాట. లోపల పైనేమో కోట్, అదిగోండి లోపల ఏంటి అంటే యోక్ పార్ట్ దగ్గర కొంచెం మిర్రర్ వర్క్, చెమ్కీ వర్క్ లాగా వచ్చింది. సో పైన అయితే కోట్ చూసారు కదా, కోటుకి కూడా టై చేసుకోవడానికి డోరీస్ అయితే వచ్చాయన్నమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్, చాలా అంటే చాలా బాగుంది అదైతే. సో అది ఇంకా ఇదిగోండి ఇది వచ్చేసి ఇంకొకటి అనమాట. ఇదేమో ప్యూర్ కాటన్, ఫుల్ ఫ్లేర్డ్ అండి రెండు కూడా. ఇదైతే ప్యూర్ కాటన్, ఇందాకటిదైతే జార్జెట్ అనమాట. సో దీనికి ఏంటి అంటే అది వేస్ట్ బెల్ట్ బెల్ట్ లాగా ఇప్పుడు వస్తున్నాయి కదా, సో అట్లా బెల్ట్ లాగా వచ్చింది. And three by four sleeves. And దీనికి కూడా యోక్ పార్ట్లో ఏంటి అంటే చిన్న చిన్నగా చెమ్కీ వర్క్ అయితే వచ్చింది. అండ్ దీనికైతే దుప్పటా కూడా వచ్చింది అనమాట. సో ఇది చాలా అంటే చాలా బాగుంది. కాస్ట్ అయితే నాకు తెలియదు కానీ బట్ జస్ట్ చూపిస్తున్నాను. అంటే మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి, మాకు ఎప్పుడు కావాలన్నా కూడా ఆ పేజ్లోనే తీసుకుంటుంది అనమాట. సో అది సరే తీసుకెళ్ళలే.
హాయ్ ఫ్రెండ్స్,
రోజేమో అంటే పడుకుంటున్నారు, ఫైవ్ ఫైవ్ అయింది, సిక్స్ అయింది, ఇంకా లేగలేదని చెప్తున్నాను కదా. సో ఇవాళేమో అసలు పడుకునే పడుకోలేదబ్బా, నాకేమో పిచ్చగా నిద్ర వచ్చేసింది. జస్ట్ అట్లా పడుకున్నానో లేదో లేపేశారనమాట. సో ఇవాళ అయితే సల్ల అక్కడ పడింది సల్ల.
చల్లబడిందని లేపేసాం.
ఇవాళ అయితే అసలు ఇద్దరు పడుకోలేదు.
చల్లబడింది.
ఇదిగోండి మా చిన్నోడు కూడా పడుకోలేదు అనమాట. వీడు రోజు స్కూల్ నుంచి రాగానే పడుకుంటాడు కానీ ఇవాళ అయితే అస్సలు పడుకోలేదు. సో నాకు నిద్ర వచ్చి కాసేపు పడుకున్నానో లేదో ఇంక లేపేశారనమాట. సో అది ఇంకా ఈవినింగ్ టైము ఫోర్ అట్లా అయిపోయింది అనుకుంటా, ఫోర్ అయిపోయింది, ఫోర్ అట్లా అయిపోయింది. సో ఏదో ఒకటి స్నాక్ చేసానా వద్దా?
చెయ్యమంటే
చెయ్యలేనయ్యా,
సరే నేను చేస్తున్నా.
ఏం చేస్తా. సో ఈవినింగ్ ఫోర్ అయిపోయింది. సో ఏదో ఒకటి స్నాక్ ఇక చెయ్యాలి.
ఏయ్ దొంగ.
డ్రెస్సెస్ ఏవో నీవైనట్లు చూపించావే అని చెప్పేసి అనుకోమాకండి, జస్ట్ చూపించాను అంతే. అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటారేమో. నేను కూడా తీసుకున్నాను ఇంతకుముందు ఆ కల ఆ కలెక్షన్లో, కాకపోతే ఇప్పుడు తీసుకోవట్లేదు అనమాట. అంటే ఇక వీడియో చూసి స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి పంపించి అదంతా నాకు చిరాకు అనిపించింది. అందుకని నేను ఎక్కువగా ఇంకా ఆన్లైన్లోనే తీసుకుంటున్నాను. సో కానీ బడ్జెట్ ఫ్రీలో బాగానే ఉంటాయండి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటారని చెప్పాను అంతే తప్ప అంతకు మించి ఏమీ లేదు. సో ఇంకా ఈవినింగ్ అయిపోయింది. స్నాక్ ఏంటి అంటే జస్ట్ సింపుల్గా చూపిస్తాను అనమాట. చాలా అంటే చాలా సింపుల్ స్నాక్. మా ఇంట్లో బంగాళదుంపలు మూడే మూడు ఉన్నాయి. సో ఆ మూడింటికి తోడు ఒక క్యారెట్ వేసేసి సింపుల్గా potatoballs అయితే చేస్తున్నాను అనమాట. ఈవినింగ్ టైం స్నాక్ కిందట చాలా అంటే చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా చాలా ఇష్టం. ఎక్కువ స్పైసెస్ వేయకుండా చాలా సింపుల్గా చేసేస్తున్నాను. సో ఫస్ట్ అయితే క్యారెట్ అలాగే పొటాటో ఆ పీల్ తీసేసి ఇదిగోండి ఇట్లాగా గ్రేట్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు పొటాటోలో ఏంటంటే స్టార్చ్ ఎక్కువ ఉంటుంది కదా, సో అందులో కొంచెం వాటర్ వేసేసి ఆ వాటర్ మొత్తాన్ని కూడా స్క్వీజ్ చేసేసి వేరొక బౌల్లోకి అయితే తీసుకోవాలి. వాటర్ ఏమీ ఉండకూడదు, వాటర్ మొత్తాన్ని స్క్వీజ్ చేసేయాలి. స్క్వీజ్ చేసేసి వేరొక బౌల్లోకి తీసేసుకొని ఒకసారి రెండింటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత బైండింగ్ కోసము ఒక టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెమే కొంచెం వేయండి, ఎక్కువ పట్టదనమాట సాల్ట్, మళ్ళీ ఎక్కువ అయితే తినలేరు పిల్లలు. అలాగే పిల్లలు తినే స్పైస్ని బట్టి పెప్పరు, అలాగే నచ్చితే chilli flakes, chilli flakes optional, నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. సో సాల్ట్ అలాగే పెప్పర్ మెయిన్ అనమాట. సో వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. మనం వాటర్ ఎంత పిండినా ఆ క్యారెట్లో అలాగే పొటాటోలో ఉన్న మాయిశ్చర్ సరిపోతుంది అనమాట. వాటితోనే ఇట్లాగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇది ఓన్లీ మా పిల్లల కోసమేనండి. మళ్ళీ నాకు కామెంట్స్లో గుచ్చు గుచ్చు నన్ను సంపొద్దు, కామెంట్స్లో అందరికీ సరిపోతాయా అది ఇది అని చెప్పేసి. ఓన్లీ మా పిల్లల కోసం మాత్రమే. మా వారు ఎక్కడికో వెళ్ళారని చెప్పాను కదా, సో తను ఎప్పుడుకో వస్తారు. అలాగే ఇంకా మామయ్య కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా నేను మా అత్తయ్య. సో మేమంటే పర్టికులర్గా స్నాక్స్ అయితే ఏమి తినము, ఏదో టీయో కాఫీయో గ్రీన్ టీయో ఏదో ఒకటి తాగేస్తాం అంతే తప్ప స్నాక్స్ అయితే అందరూ ఉంటే స్నాక్స్ చేసుకుంటే బాగుంటుంది. సో ఒక ఇద్దరు ఉండి ఒక ఇద్దరు లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. సో అందుకనే పర్టికులర్గా ఏమి చేయను, మెయిన్లీ పిల్లల కోసం మాత్రమేనమాట. అందులో కూడా మూడే మూడు బంగాళదుంపలు ఉంటే అప్పటికప్పుడు ఏం చేయాలో తెలియక ఇంక ఇదైతే చేశాను. సో అది ఇంకా బాల్స్ లాగా చేసుకున్నాను కదా. సో ఇంకా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకొని మంచిగా ఇట్లా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. సో అదేవిధంగా రిమైనింగ్ అన్నిటిని కూడా వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇంకా అటు పక్కన ఏంటి అంటే నేను గ్రీన్ టీ పెట్టుకుంటున్నాను. యాక్చువల్గా మార్నింగ్ తాగలేదనమాట. మార్నింగ్ ఇంకా వాస్విక్ని పంపించి ఇంకా తర్వాత పూజ చేసుకొని టిఫిన్ తినేసాను కదా, సో ఇంకా తాగలేదు. ఇంక ఇప్పుడన్నా తాగుదాంలే అన్నట్లు ఇంక అట్లాగా నా కోసం అయితే గ్రీన్ టీ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇటు పక్కన అయితే ఈ potatoballs కూడా ఫ్రై అవుతూ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఎక్కువ స్పైసెస్ కూడా వేయలేదు కదా, సో చాలా బాగా నచ్చుతాయి అన్నమాట పిల్లలకి. సో ఈవినింగ్ టైం ఏం చేయాలో అర్థం కానప్పుడు ఆలూస్ ఉంటే కనుక సింపుల్గా ఇట్లా చేసేయండి. ఇంకా ఇదే విధంగా నేనైతే అన్ని బౌల్స్ కూడా ఫ్రై చేసుకున్నాను. ఇవి క్రిస్పీగా ఉండవండి, సాఫ్ట్గా ఉంటాయి, పిల్లలు తినడానికి కూడా బాగుంటాయి. సిక్స్టీనో ఏమో వచ్చినట్లు ఉన్నాయి. ఇంకా అవే చెరొక హాఫ్ వేసి ఇచ్చాను అనమాట. ఆ మాత్రం సరిపోవు చెప్పండి పిల్లలకి. సో అది ఇంకా ఇందులో మీరు కావాలంటే అంటే మంచూరియా ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అట్లా కూడా చేసుకోవచ్చు. అంటే సాసెస్ వేసి ఆ గార్లిక్ అవన్నీ వేసి, బట్ నేనైతే అట్లా చేయలేదు. మా పిల్లలు ఇట్లా కూడా తింటారులే అని చెప్పేసి నేనైతే ఇట్లా కొంచెం టొమాటో కెచప్ వేసి ఇచ్చేసాను అనమాట. సో వాళ్ళైతే అవి తింటూ ఉన్నారు, నేనేమో ఇంక ఇక్కడ గ్రీన్ టీ తాగుతున్నాను. సో ఇంకా అట్లా తాగేసిన తర్వాత కొన్ని గిన్నెలు ఉంటే ఇంకా అవైతే వాష్ చేస్తున్నాను. పెద్దగా అయితే ఏమీ లేవు, అత్తయ్య వాష్ చేసేసారు. కాకపోతే ఇంక ఇప్పుడు పిల్లలు తిన్నవి అండ్ నేను చేసినవి ఇంకా ఏంటంటే తల అంటే ఆ రూమ్లో ఆ రూమ్లో కొన్ని గ్లాసులు చెంబులు అట్లా ఉండిపోతాయి అన్నమాట. సో అవన్నీ కూడా తీసుకొచ్చేసి మళ్ళీ నేనైతే వాష్ చేస్తాను. సో అది ఇంకా ఈ కొంచెమే కాబట్టి అది కూడా గ్లాసులు అట్లాంటివే కాబట్టి వాటర్ కూడా త్వరగా పోతాయి కదా. సో ఇంకా అందుకని వెంటనే ఇంకా ఆర్గనైజ్ చేసేస్తున్నాను అనమాట. సో ఇంకా ఇదండి ఇవాళ నా వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.